రాజమండ్రి పక్కనున్న కొవ్వూరులో ఒక ప్లేస్ ఉందండి. క్యాన్సర్తో పోరాడుతూ లాస్ట్ స్టేజ్లో ఉన్న వాళ్ళని ఇక్కడ జాయిన్ చేసుకుంటారు. ఇంట్లో చూసుకోలేని వాళ్ళు, ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేని వాళ్ళు చాలా మంది ఇక్కడ ఉన్నారు. ఇది ఒక అనాథ శరణాలయమో లేదా వృద్ధాశ్రయమో కాదు. చివరి క్షణాల్లో మనిషి చనిపోతే గౌరవప్రదంగా చనిపోవాలని ఒక మంచి ఉద్దేశంతో స్టార్ట్ చేసిన పాలియేటివ్ కేర్ సెంటర్ ఇది. ఈ సెంటర్ పేరు ఆశ్రయ ఫౌండేషన్. కొవ్వూరు నుండి చాగల్లు వెళ్లే దారిలో ఉంటుంది. ఈ ఫౌండర్స్ చెప్పిన మాటలు ఎంత ఇన్స్పైరింగ్ అనిపించాయంటే వింటుంటే కళ్ళల్లో నీళ్లు తిరిగాయండి. ప్రజెంట్ ఇక్కడ ఫార్టీ బెడ్ కెపాసిటీతో nurse facility, care takers, food and medicine facilities ఇస్తున్నారు. Cancer patients తట్టుకోలేని పెయిన్తో చాలా ఇబ్బంది పడుతుంటారండి. వాళ్ళకి ఇక్కడ పెయిన్ రిలీఫ్ థెరపీ ఇస్తారు, ఎమోషనల్ సపోర్ట్ ఇస్తారు అండ్ పర్సనల్ కౌన్సిలింగ్ కూడా ఇస్తారు. చనిపోయే వాళ్ళ చావును ఆపలేరు, కానీ చనిపోయే క్షణాల్లో గౌరవంతో చనిపోతారండి ఇక్కడ. చివరికి వారు చనిపోతే ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు రాకపోతే వీళ్ళే ఆ కార్యక్రమం కూడా చేస్తారండి. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం వీళ్ళు పేషెంట్ దగ్గర నుండి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఈ సర్వీస్ చేస్తున్నారు. ఇంత మంచి పని చేస్తున్న ఈ ఫౌండర్స్ పల్లవి గారు అండ్ విజయ్ గారిని కలిసి వాళ్ళు చేస్తున్న ఈ సర్వీస్ని అప్రిషియేట్ చేసి వాళ్ళ సర్వీస్ని మన అకౌంట్ ద్వారా ప్రపంచానికి తెలియచేయడమే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. మీరు చేస్తున్న ఈ సర్వీస్ చాలా గొప్పదండి. We appreciate your kind heart and great services అండి.